హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. మందార పూల మొక్కలకి ఆకులన్నీ రాలిపోతున్నాయి, అలాగే మొగ్గలన్నీ రాలిపోతున్నాయా మీ మందార పూల మొక్కలకి? అయితే వీడియోని ఎండ్ దాకా చూడండి. అలాగే మందార పూల మొక్కలకి పువ్వులు రాకుండా ఆకులు మాత్రమే వచ్చి పువ్వులు మంచిగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, అలాగే మందార పూల మొక్కని ఎంతసేపు ఎండకి పెట్టాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ ఉండే మందార పూలు అయితే ఇవి గంట మందారాలండి. నాకు తెలీదు, నాకు ఈ మందార పువ్వు కొత్తగా వచ్చిందనమాట మన గార్డెన్లోకి. నాకు కజిన్ ఇచ్చారు. సో వాళ్ళు ఇల్లు వెకెట్ అయ్యేటప్పటికి ఇవన్నీ పట్టుకెళ్ళలేకుండా నాకు ఇచ్చెళ్ళారనమాట కొన్ని మొక్కలు. అందులో ఈ మొక్క ఒకటి, ఇంకా మిగతా మొక్కలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా మీకు వీడియో తీసి పెడుతూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో ఆ మొక్కలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదేమో పెద్ద మొక్క అండి, పెద్దగా హైట్గా పెరిగిపోయింది. వాళ్ళు అస్సలు ట్రిమ్ చేయరు మొక్కల్ని, ఎంత హైట్గా పెరిగితే అంత హైట్గా పెంచేస్తూ ఉంటారనమాట. ఇలా పెద్ద బకెట్లో అయితే వేసుకున్నానండి నేను, ఇరవై లీటర్ల బకెట్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. స్టెమ్ అయితే చాలా స్ట్రాంగ్గా వచ్చేసింది ఇది. ఈ మొక్క ఎండకి పెట్టాలనుకుంటే మొక్క five to six six hours ఎండ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఈ మొ ఈ పూల మొక్కలకి ఏంటంటే మందారాలకి ఎండ ఎంత తగిలితే అంత బాగా పూలు వస్తాయి అన్నమాట. కానీ వాతావరణం డిఫరెంట్ వల్ల, అంటే వాతావరణం అప్పుడప్పుడు మారటం వల్ల, వేడి ఎక్కువ అవ్వటం వల్ల కూడా మనకి మొక్కలు వేరియేషన్ అనేది తెలుస్తుందండి. మొక్కల్లో ఆకులన్నీ రాలుతున్నాయి, మొగ్గలు రాలుతున్నాయని కూడా మన వీవర్ ఒకరు కామెంట్ పెట్టారండి. మొగ్గలు అనేవి రాలిపోతున్నాయండి అని చెప్పి కామెంట్ పెట్టారనమాట. సో మొగ్గలు రాలుతున్నాయంటే ఒకవేళ మీరు నీళ్ళు ఎక్కువ తక్కువగా అయి ఉండొచ్చు, వేడి ఎక్కువగా ఉండటం వల్ల అయి ఉండొచ్చు. అలాగే మనకి ఓవర్ కంపోస్ట్ అంటే ఏదైనా మనం ఎరువు వేసేటప్పుడు కొంచెం ఎక్కువగా ఎరువు వేసేసామన్నా కూడా అప్పుడు మొక్క మొగ్గలు అనేవి రాలటం కానీ, ఆకులు ఎర్రబడి ఆకులన్నీ రాలటం కానీ ఈ విధంగా అవుతూ ఉంటుందండి. సో మళ్ళీ కొత్త చిగురు అనేవి వచ్చేస్తాయి. మొగ్గ రాలినా కూడా మళ్ళీ వేరే మొగ్గలు అనేవి వచ్చేస్తాయండి. కానీ వాటరింగ్ చూసుకొని కొంచెం వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్ చేయొద్దు, అలాగే తక్కువ వాటర్ కూడా వేయవద్దు. రోజుకు ఒక్కసారైనా కంపల్సరీగా ఇవ్వాలండి. మీరు ఫుల్ డే సన్లైట్లో ఉంటుంది మొక్క అనుకుంటే రోజుకు రెండు సార్లు అయినా ఇవ్వండి. ఓవర్ వాటర్ అయ్యేదాకా ఇవ్వద్దండి. ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా చూసుకొని ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలన్నమాట. మీరు ఇంట్లో ఏదైనా ఫర్టిలైజర్ని రెడీ చేసుకుని ఇవ్వచ్చు. మొగ్గలు రాలుతున్నాయి అంటే బనానా పీల్స్ అన్నీ కూడా వాటర్లో వేసేసి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చండి. లేకపోతే మనము రోజు ఇంట్లో వాడుకునే కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో అందులో కొన్ని నీళ్లు పోసి పెట్టేసి ఆ ఫర్టిలైజర్ని కూడా వాటర్ని డైల్యూట్ చేయక చేయక్కర్లేదు. ఒక రెండు టూ అవర్స్ అట్లా ఎండలో పెట్టేసి ఆ వాటర్ని కూడా మొక్కకి పోసుకోవచ్చు. ఆ వేస్ట్ని కూడా మనం మొక్కలకి యూస్ చేసుకోవచ్చండి. ఆ వేస్ట్ని కూడా మొక్కలకి మనం ఎలా యూస్ చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కూడా మీకు లాస్ట్లో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, కింద అంతా మధుమాలతి మొక్క అనమాట. ఇది మధుమాలతి మొక్క మొత్తం ఇలా అల్లేసుకుంది. నేను తెచ్చిన వెంటనే ఈ విధంగా ఒక చోట అయితే పెట్టేశాను అనమాట అన్ని మొక్కల్ని. ఇందులో కరివేరు పూల మొక్క ఉంది, మధుమాలతి ఉంది, అలాగే మనకి చిన్న మందార పూల మొక్క కూడా ఉందండి. సో ఈ చిన్న మందార పూల మొక్కకి మొత్తం అల్లేసుకున్నాయి అనమాట. అందుకే ఈ మొక్కని తెచ్చిన వెంటనే కొంచెం కొద్ది రోజులు వాతావరణం అది చేంజ్ అయింది కదా, సో కొద్ది రోజులు కొంచెం షేడ్, సగం ఎండ సగం నీడ వచ్చేటట్టు పెట్టుకుందామని చెప్పి ఇలా గోడ పెక్క పక్కనైతే పెట్టి ఉంచానన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫుల్గా ఇప్పుడు మొగ్గలు అవి రావడం స్టార్ట్ అయిపోయినాయి కదండి. సో ఫుల్ ఎండ వచ్చే చోట పెట్టుకుందామని చెప్పి తీసుకొచ్చి ఇంటి పక్కన పెడదామని చెప్పి ప్లాన్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ప్లేస్ని అయితే మార్చేసి ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చి పెట్టేశాను. పక్కన అంటే ఇంటి దగ్గర మన గార్డెన్లో అయితే పెట్టాను. ఎందుకంటే కొత్త మొక్కలు కదండి, కొత్త మొక్కలు వాతావరణం కొంచెం అటు ఇటు అయినా కూడా మొక్కలు అనేవి సరిగ్గా రావన్నమాట మనకి. ఏదైనా మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలైనా అంతే అండి, hibiscus మొక్కలైనా సరే మీరు ఏదైనా నర్సరీ నుంచి తెచ్చేటప్పటికి బాగుంటాయి చూడండి. మీరు కావాలంటే వాళ్ళు డిఏపి అది ఇది అంతా వేసి పెంచి నీడలో పెట్టి సగం ఎండ సగం నీడలో పెట్టి పెంచుతూ ఉంటారు, చాలా బాగా వస్తాయి. కానీ అదే మొక్కలు మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత వేసుకుంటే సరిగ్గా రావు. ఇదైతే మీరు చాలామంది చూసే ఉంటారు అనుకుంటాను. సో అలాగే అనమాట, మొక్కల్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి తెచ్చుకున్నప్పుడు మనం అక్కడికి అక్కడికి వాతావరణం అనేది అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి మొక్కలకి. తెచ్చిన వెంటనే మీరు ఒక్క ప్లేస్లో పెట్టకూడదు, అంటే బాగా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టకూడదు, ఎండ కొంచెం తక్కువగా వచ్చే ప్లేస్లో పెట్టుకోండి. సో పువ్వులు మొగ్గలు ఎప్పుడైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవుతాయో ఆ టైం నుంచి మీరు మొక్కల్ని ఎండలో పెట్టడానికి స్టార్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మొక్క ఎండలో ఉన్నప్పటికీ కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే మొక్కకి వాటరింగ్ కంపల్సరీగా చేయాలి. కానీ మీరు బకెట్కి నీళ్లు పోసేటప్పుడు అంటే పాట్లో నీళ్లు పోసేటప్పుడు మొదట్లోనే కాకుండా ఆకుల పైన పువ్వుల పైన అన్నిట్ల పైన కూడా మీరు ఒకసారి వాటర్ అనేది స్ప్రే చేసుకుంటే మొక్క అయితే చాలా బాగా వస్తుందండి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను నా గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి వాటర్ వేసేటప్పుడు నా దగ్గర పైపు లేదండి, నేను బకెట్తోనే వేస్తాను నీళ్లు. బియ్యం కడిగిన నీళ్ళు అవి కూడా నేను స్టోర్ చేసి ఉంచుకొని వాటినే వేస్తూ ఉంటాను. సో అవన్నీ వేసేటప్పుడు కూడా నేనేం చేస్తానంటే చేత్తో కొంచెం నీళ్ళు అనేది ఇలా మొక్కల పైన స్ప్రే చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇంకా ఆ వాటర్ అన్నీ కూడా మనం మొక్కలకి పోసుకున్న తర్వాత మన కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో కదండి, ఆ కిచెన్ వేస్ట్ అంతా కూడా నేను ఈ విధంగా మట్టి తవ్వేసి ఒక పాట్లో అయితే వేసేసుకుంటాను అనమాట. స్పెషల్గా ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, సమ్మర్లో చాలామంది పుచ్చకాయలు తీసుకొచ్చుకుని కట్ చేసుకుంటూ ఉంటారు. పుచ్చకాయలన్నీ తినేసి మిగతా వాటిని అన్నీ తీసేసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారండి. సో ఆ విధంగా డస్ట్బిన్లో వేసేయడానికి బదులు మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఈ విధంగా మొక్కలకి వేసుకుంటే అయితే అసలు ఎంత బాగా వస్తుందో అండి మొక్కలకి. ఏంటంటే మనకి వర్మి కంపోస్ట్ అవ్వటానికి పుచ్చకాయ ఏదైతే మనకి తొక్కలు ఏవైతే ఉంటాయో అవి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. అంటే తొందరగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట అవి. సో అందుకే వాటిని పడేయకుండా వేసుకోవచ్చు. నేనైతే మిక్స్ చేసుకుని కూడా వేసుకుంటానండి. బనానా పీల్స్, పుచ్చకాయవి, ఆనియన్ పీల్స్ అన్నీ కలుపుకొని ఒక దాంట్లో వేసుకొని ఒక రెండు లీటర్ల దాకా వాటర్ పోసేసి ఆ వాటర్ని ఒక రోజు అంతా బయట ఉంచేసి అలా వేస్తూ ఉంటాను అనమాట. ఒక రెండు గిన్నెలు ఉంచుకుంటాను, ఒక గిన్నె ఇవాళ ఇంకొక గిన్నె రేపటికి అన్నట్టుగా నాకు ఉండేటట్టుగా చూసుకొని వేసుకుంటాను అనమాట.
మీరు ఒక్కసారి వేయటం మొదలు పెట్టారనుకోండి, కిచెన్ వేస్ట్ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని ఒక్కసారి మనం వేయటానికి కానీ కంపోస్ట్ చేయటానికి కానీ స్టార్ట్ చేస్తే మళ్ళీ మీరు ఇంకొకసారి ఒక గుప్పెడు ఉన్నా కూడా, అంటే ఏదైనా మనకు ఒక్క ఆనియన్ కట్ చేసి దాని పీలు వచ్చినా కూడా తీసి బయట పడేయలేరు మీరు. అయ్యో వేస్తే మొక్కలకి కంపోస్ట్ అవుతుంది కదా అనుకుంటాం. సో అదే అనమాట. సో ఈ విధంగా మనం ఆర్గానిక్ గార్డెన్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం చేసేసుకోవచ్చు. ఈ చెత్త అంతా ఏంటంటే ఇది నేను కిచెన్లో పొద్దు నుంచి వంట చేసినప్పటి నుంచి ఫ్రూట్స్ అన్నీ పిల్లలకు పెడుతూ ఉంటాం కదండి, అప్పటి నుంచి అన్నీ కూడా నేను స్టోర్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుంటాను. కొన్ని వెజిటేబుల్స్ అయితే నేను కట్ చేసుకున్నాను, క్యారెట్ బీన్స్ పులావ్కి అని చెప్పి కట్ చేసి ఉంచుకున్నానండి. అవి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోవడం వల్ల అవి కొంచెం బాగా మా కుళ్ళిపోయినట్టు అనిపించినాయి, అందుకే వాటిని కూడా తీసేసి మొక్కలకు వేసేస్తున్నానండి. ప్రత్యేకంగా నేను కంపోస్ట్ అయితే చేసుకోవడం చాలా తక్కువ అండి. ఈ విధంగా అయితే మొక్కలకు వేసేస్తూ ఉంటాను. ఇవేంటంటే మనకి వారం పది రోజుల్లోనే కుళ్ళిపోతాయండి. మనకు ఒక నెల లోపే మొక్కలకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. నేను ఎక్స్ట్రాగా అడిషనల్గా కంపోస్ట్ అనేది ఇవ్వడం చాలా తక్కువ అనమాట. ఇలా పెద్ద పెద్ద బకెట్లకైతే ఈ విధంగా చేసుకొని నేను కంపోస్ట్ అనేది డైరెక్ట్గానే మొక్కలకి వేసేస్తూ ఉంటాను అనమాట. కిచెన్ వేస్ట్ చిన్న చిన్న పాట్లకు అనేది వాటికి నేను కంపోస్ట్ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా చేయటం వల్ల ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం ఈ విధంగా ఇచ్చినా కూడా వాటరింగ్ అది ఎక్కువగా పోస్తూ ఉంటాం కాబట్టి ఎండ ఎక్కువగా ఉండటం వల్ల కుళ్ళిపోతుందండి. లోపల బాగా కుళ్ళిపోయి మనకి తొందరగా కంపోస్ట్ అవ్వటానికి ఎండాకాలంలో బాగా పనిచేస్తుంది. సో దానికి తగ్గట్టు వాటర్ కూడా మనం పోసుకోవాలన్నమాట మొక్కలకి. సో ఇలా కంపోస్ట్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా కంపోస్ట్ అనేది అంతా తడిచేదాకా వాటరింగ్ ఇచ్చుకోవాలి, కానీ ఓవర్ వాటరింగ్ అయితే చేయకూడదండి. సో పైన కూడా ఈ విధంగా కొంచెం మట్టి వేసేసారనుకోండి, మీకు చిన్న చిన్న దోమలు కానీ అలాంటివి ఏమీ ఉండవండి. చాలా బాగా మంచిగా కంపోస్ట్ అనేది ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మొక్క బాగానే ఉంది, దీనికి కంపోస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నేను కిచెన్ వేస్ట్ ఇప్పుడు ఎందుకు ఇచ్చానంటే ఈ పువ్వులన్నీ వచ్చాక చిన్న చిన్న మొగ్గలు అవి కూడా ఉన్నాయి కదండి, అవన్నీ రావడానికి కూడా బలం కావాలి కదా మొక్కకి. ఇప్పుడు ఉన్న బలాన్ని ఈ పువ్వులు రావడానికి మొక్క అయితే తీసేసుకుంటుంది. నెక్స్ట్ ఇంకా మళ్ళీ బలం కావాలంటే మొక్కకు మళ్ళీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. మనం రెడీగా ఉన్న కంపోస్ట్ని కనుక ఇస్తే మొక్క దాన్ని తీసుకోవడానికి సెవెన్ టు ఎయిట్ డేస్ పడుతుంది. కానీ మనం అదే విధంగా ఇలా కిచెన్ వేస్ట్ కనుక ఇచ్చామనుకోండి మొక్కకి, ఈ కంపోస్ట్ని మొక్క రెడీ చేసుకోవాలి అంటే minimum thirty five to forty days అనేది పడుతుందన్నమాట. సో మొక్క హెల్తీగా ఉన్నప్పుడే మీరు కంపోస్ట్ అనేది ఇచ్చారనుకోండి, థర్టీ డేస్ మీరు సర్కిల్ పెట్టుకోండి. గట్టి కంపోస్ట్ ఇవ్వడానికి ఒక థర్టీ డేస్ అట్లా పెట్టుకోండి. మీరు ఒకవేళ రెడీ చేసిన కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ నా దగ్గర రెడీగా ఉందండి, కిచెన్ కంపోస్ట్ అదే ఇస్తానంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా thirty to thirty five days లోపు ఒక మొక్కకి ఇస్తూ ఉంటానండి. రోజు వచ్చే కిచెన్ వేస్ట్ అన్నిటిని కూడా నేను ఒక మొక్కకే ఇస్తాను. ఒక రోజుకి ఒక మొక్కకి, రోజుకి ఒక మొక్కకి అలా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. చూసారు కదా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మంచి ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలిసినంత వరకు మీకు అందజేశానండి. అలాగే నాకు పెట్టిన కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తూ ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.